హెచ్పి అనంత్ మరియు శేఖర్ గ్యాస్లో పనిచేస్తున్నటువంటి డెలివరీ గ్యాస్ సిలిండర్ డెలివరీ బాయ్ల సమ్మె ఏడో ఎనిమిదో రోజుకు చేరుకోవటం జరిగింది. అయినా యాజమాన్యం మొండిగా వ్యవహరిస్తూ ఉన్నది. స్పందించాల్సినటువంటి కార్మిక శాఖ అధికారులు కూడా నేటికి స్పందిస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే యాజమాన్యం, కార్మిక శాఖ అధికారులు స్పందించాల్సిందిగా మేము ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. మరి దాదాపు ఎనిమిది రోజులుగా గ్యాస్ కార్మికులు సమ్మెలో ఉంటే, సప్లై ఆగిపోయి ప్రజలు అవస్థలు పడతా ఉంటే కనీస సోయి కూడా ఇవాళ యాజమాన్యానికి ఉన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎంట వెంటనే ఏసీఎల్ గారు లేదా డీసీఎల్ గారు స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా ఎన్ని రోజులైనా సమ్మె కొనసాగించడానికి, యాజమాన్యం దిగొచ్చేంత వరకు కూడా సమ్మె కొనసాగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా ఇవాళ హెచ్.పి గ్యాస్ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు ఇండియన్ గ్యాస్లో పనిచేస్తున్నటువంటి NIZAMABAD ఇండియన్ గ్యాస్ కార్మికులు సపోర్ట్ చేయడం జరిగింది. వారే కాదు, రోజు రోజుకు ఈ సమ్మె ఉధృతమైనటువంటి సందర్భంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి మిగతా ఏజెన్సీల్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా బయటకు రావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితిని యాజమాన్యాలు తెచ్చుకోవద్దని ఏఐటీయూసీగా మేము తెలియజేస్తా ఉన్నాం.